ఆంధ్రప్రదేశ్ CID మాజీ చీఫ్ సంజయ్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని ఇరికించినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకున్నాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ CID మాజీ చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ గారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని ఇరికించినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఏ అంశంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారిని సంజయ్ గారు ఇరికించారు? అసలు ఆ వార్తలో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ పొన్నవోలు సుధాకర్, సంజయ్ వీళ్ళిద్దరూ కలిసి అసలు ఏం చేశారు అని అంటే గతంలో మనం ప్రెస్ మీట్లు చూడొచ్చు. వీళ్ళిద్దరూ కలిసి ప్రెస్ మీట్లు పెట్టారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఏంటి ఆ ప్రెస్ మీట్లు, ఎవరి కోసం పెట్టారు, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి పెట్టారు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి చెవులలో అమృతం, ఆయన చెవుల్లో అమృతం పోసినట్లు ఉండాలి అనే ఆలోచనతో పెట్టారు అనేది అర్థమవుతుంది. అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళు అక్రమంగా అరెస్ట్ చేయటమే కాదు, అక్రమంగా కేసులు బనాయించటమే కాదు, ఇంకా ఆయన్ని దాదాపుగా పది సంవత్సరాల పైనే బయటికి రానివ్వమనే వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో టీడీపీ సానుభూతి పరులుగా, టీడీపీ ఫేవరెట్గా ఉండి వాళ్ళు ఎంతో కొంత ఉండిద్ది కదా ఎవరికైనా సరే, అధికారం కోల్పోయినా కూడా పార్టీ జెండా విడవకుండా పట్టిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అలాంటి వాళ్ళు ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళని వాళ్ళ ఆస్తులు అటాచ్ చేయటం, వాళ్ళని కస్టడీకి తీసుకోవటం, ఇంక వాళ్ళకి థర్డ్ డిగ్రీ ఇవ్వటం, ఇష్టానుసారంగా నో బెయిల్, ఇంకా బెయిల్ లేకుండా వాళ్ళని జీవిత ఖైదు వేసినంత పని చేసేటంత ఘోరంగా వాళ్ళ పరిపాలన కొనసాగింది, వీళ్ళ ప్రెస్ మీట్లు కొనసాగినాయి. మరి ఒక లాయర్గా ఉండి మరి ఎంతో అనుభవం ఉంది, ఆస్థాన లాయర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, మరి ఇంత గొప్పగా ఉన్న పొన్నవోలు సుధాకర్ గారు ఈ సంజయ్ గారితో కలిసి ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టారు. మరి ఇది కూడా ఆయన investigation లో వచ్చింది అనేది మనకు ఇప్పుడు వినిపిస్తుంది.
ఓకే.
ఇదంతా ఒకటైతే అసలు సంజయ్ ఏం చేశారు, మనం చాలా నెలలుగా చెప్పుకుంటున్నాం ఈయన అవినీతి చేశాడు. ఎందుకంటే ఫారెస్ట్కి సంబంధించి ఇప్పుడు అక్కడ ఏదైతే గిరిజనులకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, గ్రామీణాభివృద్ధి అదేవిధంగా అటవీ శాఖ. మరి ఆయన అధికారంలోకి వచ్చాక అక్కడ కొంతమంది అవినీతికి పాల్పడ్డారు ఆఫీసర్లు అనేది బయటకు వచ్చినప్పుడు ఈ సంజయ్ విషయం కూడా బయటకు వచ్చింది.
అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి సంబంధించినటువంటి నిరోధక చట్టం మీద గిరిజనులకి దళితులకి అవగాహన కల్పించేందుకు ఆయన మీటింగ్లు ఏర్పాటు చేయడం, దానికి ప్రతిసారి మూడు వందల యాభై మంది హాజరైనట్లుగా ఆయన చూపించడం, ఏసీబీ అధికారులు కూడా ఆయన్ని అదే విషయంలో ప్రశ్నించడం, ఇవన్నీ మనం చూసాం.
అవును, అసలు అంటే ఇక్కడ ఒకటండి, వీళ్ళు ప్రతిసారి ఒకే నెంబరు.
విచిత్రంగా భలే దొరికిపోతారు దొంగలు. దొంగతనం చేయటం దొరికిపోవటం వీడి ప్రత్యేకత అని చెప్పేసి మనం జులై సినిమాలో బ్రహ్మానందం గురించి చెప్పుకుంటాం. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళు అధికారంలో, మరి వీళ్ళు కూడా తప్పులు చేయటం, తప్పించుకోలేక దొరికిపోవటం వీళ్ళ ప్రత్యేకత అన్నట్లుగా ఉంది. ప్రతిసారి ఒకే నెంబర్ అక్కడ రాయటం. అవగాహన సదస్సులో అసలు ఏం జరిపారు, ఎందుకు ప్రతిసారి ఇంతమంది వస్తున్నారు? దాదాపుగా ఒక వారం రోజుల్లో కోట్ల రూపాయలు కొల్లగొట్టేశారు వన్ వీక్ లో. మరి అదేవిధంగా దానికి సంబంధించిన ల్యాప్టాప్లు కానివ్వండి, ఇంకా చాలా చాలా. మరి అగ్నిమాపక ఏదైతే శాఖలో డీజీగా ఉన్న ఈ వ్యక్తి ఎవరైతే సంజయ్ అని చెప్పుకుంటున్నామో, మరి ఆయన ఏం చేశారు, దాంట్లో ఏ విధంగా ఈ ఉద్యోగ నియామకాలు కానివ్వండి, మరి ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు, మరి ఏదైతే మనం కొన్ని కంపెనీస్కి వాటితో మీకేంటి సంబంధం అని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. మరి ఇవన్నీ ఎందుకు జరిగినాయి, ఎందుకు మీరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకత ఏంటంటే ఐఏఎస్ఎల్ని, ఐపీఎస్ఎల్ని, పోలీసుల్ని అందరినీ కూడా ఏ విధంగా మరి నిలబెట్టేశారు, జైళ్ళ ముందు, కోర్టుల ముందు వాళ్ళని దోషులుగా. అంటే ఇంత ఘోరంగా జరిగిద్దా నిజంగా? అసలు చాలా ఆశ్చర్యం వేసే విషయం. ఇంత కష్టపడి వాళ్ళు ఇంత మంచి చదువులు చదువుకొని ఇంత దూరం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారి వలలో చిక్కుని ఈ విధంగా అయిపోయారు. క్లియర్గా అర్థమవుతుంది. ఒకరా ఇద్దరు ఈ రోజున మనం కాదంబరి జత్వాని విషయంలో చూసుకుంటే మరి ఆ అమ్మాయిని ఎవరు ముందుగానే అసలు ఏ కేసు లేకుండానే ఐఏఎస్ కాంతిరాణా టాటా కానివ్వండి, విశాల్ గున్ని కానివ్వండి, వీళ్ళు మంచి, వీళ్ళకి ఫ్యూచర్ ఉన్న వ్యక్తులు, గతంలో వీళ్ళు మంచి పేరు ప్రఖ్యాతులుగా వచ్చారు గుడ్ ఆఫీసర్గా. మరి ఇలాంటి వ్యక్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి ఊబిలోకి లాగేశారు. దీంట్లో కూడా సంజయ్ పాత్ర ఇంతే కనిపిస్తుంది. నిజంగా ఇలా ఉంటిద్దా, ఇలా జరిగిద్దా అంటే రాజకీయంలోకి పోలీస్ శాఖని ఏ విధంగా లాగారు, విధులు నిధులు అన్ని దుర్వినియోగం చేశారు, ఇష్టానుసారంగా వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్లుగా కొనసాగారు. కానీ ఈ రోజున ఏదైనా ఇట్లాంటి investigation చేసేటప్పుడు వాళ్ళు చెప్పే డైలాగ్ వైఎస్ఆర్సీపీ పార్టీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. లేకపోతే ఇప్పుడు పొన్నవోలు సుధాకర్తో నువ్వు మీటింగ్ పెట్టావంటే ఆయన కూడా పిలిచి అడగండి నన్ను ఎందుకు అడుగుతారనే రకం అయ్యే వీళ్ళు. రా అతను రాజకేశ్వర రెడ్డి అదే చెప్పాడు కదా, అన్ని మీరే చెప్తున్నారు నన్ను ఎందుకు అడుగుతున్నారు అన్నట్లుగా ఏదడిగినా డొంక తిరుగుడు వ్యవహారం, తప్పించుకునే ధోరణి, దొరకకుండా ఏ విధమైన చిట్కాలు మనం పాటించాలి, ఇదే వీళ్ళ దగ్గర ఉన్నవి. అంటే తప్పు చేయటం, దొరకటం, దొరికిన తర్వాత ఎలా తప్పించుకోవాలని మళ్ళీ అబద్ధాలు చెప్పి దొరికిపోవటం. నిజంగా ఇక్కడ ఈ సంజయ్ అనే వ్యక్తి గతంలో ఎన్ని రకాలుగా మాట్లాడారు. అసలు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఏం కేసు పెట్టారు మీరు ఆ రోజున? అసలు ఏదైనా ఒక్కటన్నా నిరూపించగలిగారా? పది సంవత్సరాలు బయటకు రానియకుండా చేస్తానని అలా మాట్లాడటానికి కారణం ఏంటి అసలు? ఎందుకు ఆ విధ ఆ విధమైన వ్యాఖ్యలు చేశారు ఆయన? పక్కన పొన్నవోలు సుధాకర్ గారు ఎందుకు తానా అంటే తందానా అన్నారు? మరి ఇవన్నీ కూడా ఈ రోజున తలుచుకుంటుంటే తనంతట తానే వచ్చి లొంగిపోయేటట్టు చేసింది సుప్రీంకోర్టు. ఎలా వచ్చి లొంగిపోయారో చూసాం. మరి సోషల్ మీడియాలో ఎంతమంది మీద ఎన్ని విధాలుగా సంజయ్ గారు మరి వాళ్ళ కొరడా జులిపించారు ఆ రోజున చూసాం. ఎంత భయంకరంగానండి, ఎంత భయంకరంగా ఎంతమంది అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు, ఎంతమందిని మరి వీళ్ళు వేధించారు.
మరి ఈ రోజున అన్యాయంగా అక్రమంగా కేసులు అంటున్నారు. మీరు చేసిన పాపాలకు మీరు అనుభవిస్తున్నారు ఈ రోజున. ఆ రోజున ఏ పాపం పుణ్యం ఎరుగని వాళ్ళని మీరు పట్టుకెళ్ళిపోయారు. అంటే క్వశ్చన్ చేయకూడదు జగన్మోహన్ రెడ్డిని, క్వశ్చన్ చేయకూడదు జగన్మోహన్ రెడ్డి చేసే పనుల్ని, క్వశ్చన్ చేయకూడదు, అతను ఏం చేసినా సరే చచ్చినట్లు మీరు పడుండాల్సిందే అన్నట్లుగా ఐదు సంవత్సరాలు ఆయన కొనసాగించాడు. దాంట్లో వీళ్ళందరూ కూడా పాములుగా ఉపయోగించుకుని వీళ్ళు చేసిన పాపానికి ఈ రోజున వీళ్ళు బలైపోతున్నారు. మరి అంతే కదా, ఈ రోజున ఈయనకేం అవసరం, అసలు ఈయన ఏ శాఖలో ఉన్నాడు, ఏం చేయాలి ఏంటనేది మర్చిపోయి అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యి ఒక పెద్ద లిస్టు తీసుకొని వచ్చి కూర్చున్నాడండి మీడియా ముందు. ఇదిగో ఇది ఫేస్బుక్ లో ఉన్న ఐడి పేర్లు, వీళ్ళందరూ కూడా దీని మీద ఈ ఫేస్బుక్ లో నడిపిస్తున్నారు, వీళ్ళందరూ ఆస్తులు అటాచ్ చేస్తాం, ఎక్కడ కనపడినా అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే పనే లేదు, మీ ఫ్యామిలీ వాళ్ళని కూడా పట్టుకొచ్చి కూర్చోబెడతాం ఇక్కడ మీరు దొరక్కపోతే అని. ఎందుకు అలా మాట్లాడారు? ఎవరైనా మర్చిపోతారా? అందులో కొంతమందిని అరెస్ట్ చేశారు కూడానండి. వాళ్ళు ఎంత ఘోరంగా కొట్టారు, ఎంత కిరాతకంగా వీళ్ళు చేసిన పనులు ఈ రోజున శిక్ష అనుభవిస్తున్నారు ఎస్సీ ఎస్టీలు. మరి జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని. ఎక్కడ ఒక్కరికి కూడా ఈయన న్యాయం చేసింది లేదు. ఇంట్లో తల్లికి చెల్లికి బాబాయ్ కూతురికి న్యాయం చేయని వాడు రాష్ట్రానికి చేస్తాడా, మైనార్టీ వర్గాలకు చేస్తాడా అని చెప్పేసి ఈ రోజున క్లియర్ గా ప్రజలకు అర్థమవుతున్న విషయం. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిని ఒకే ఒక ఛాన్స్ అని నమ్మి ఇచ్చాము, ఇక నమ్మము, నో ఛాన్స్ అన్నారు ప్రజలు. ఈ రోజున ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏదైతే ఇష్టానుసారంగా చేశారో రాజకీయం ఒక రాక్షస క్రియలాగా, దానికి వీళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. అది సుప్రీం ఎలా ఉంది అని అంటే ఇక్కడ సుప్రీంకోర్టు సాక్షాత్తు మూడు వారాలు గడువిస్తున్నాం, మరి సంజయ్ నువ్వే వచ్చి నీ అంతటా మీరే లొంగిపోండి అని. మరి ఆయన ఏం చేశాడో ఆయనకు తెలుసు. అవన్నీ నిజాలు మీడియా ముఖంగా మనం చూసాము. అదేవిధంగా దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు నవంబరు డిసెంబర్ నుంచి కూడా మనం ఎన్నోసార్లు కథనాలు కథనాలుగా ఆయన ఎన్నిసార్లు ఈ గిరిజనులకు మీటింగ్లు పెట్టారు, ఎన్నిసార్లు మరి అవగాహన సదస్సులు కల్పించారు, ఎన్ని వేల కోట్ల రూపాయలని, ఎన్ని వందల కోట్ల రూపాయలని ఎన్ని రోజుల్లో కొట్టేశారు. మరి ఎక్కడ ఏ కార్యక్రమాలు లేకుండా ఎందుకు ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి, ఆ కంపెనీల్లో ఈయన ఎందుకు ఇట్లాంటి నమోదంతా అక్కడ నమోదు చేశారు నగదుని, ఇన్ని రకాలుగా ఎదుర్కొంటూ ఇప్పటికీ మరి సుప్రీం నిజంగా చాలా అమోఘమైన తీర్పు ఇచ్చింది అనేది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది.